అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లోని ముఖ్యమైన కథనాలు చూస్తే, నిన్న తమిళనాడులో విజయ్ సభలో జరిగినటువంటి ఘోర దుర్ఘటన సంబంధించిన కథనాలే అన్ని పత్రికల్లోనూ బ్యానర్ ఐటమ్గా మనం చూడొచ్చు. విజయ్ సభలో విషాదం, 40 మంది మృతి అంటూ ఆంధ్రప్రభ పత్రికలో చూసింది. విజయ్ ప్రచార సభలో తొక్కిసలాట, 38 మంది మృతి ఈనాడు పత్రికలో చూడొచ్చు. తమిళనాట ఘోరం, విజయ్ ప్రచారంలో తొక్కిసలాట, 38 మంది మృతి, 25 మంది పరిస్థితి విషమం సాక్షి పత్రికలో చూడొచ్చు. కన్నీటి కరూర్ విజయ్ సభలో పెను విషాదం అంటూ ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. తమిళనాట పెను విషాదం, విజయ్ కరూర్ ర్యాలీలో తొక్కిసలాట, 39 మంది మృతి అన్నట్టుగా ప్రజాశక్తి పత్రికలో కథనం. దాదాపుగా అన్ని పత్రికల్లో కూడా ఈరోజు బ్యానర్ ఐటమ్గా ఈ అంశం వచ్చింది. చాలా విషాదకరమైనటువంటి అంశం. అనేక రకాలుగా టెక్నాలజీ మారుతోంది, కానీ రాజకీయ పార్టీలు భారీ జన సమీకరణలు మాత్రం ఇంకా విరమించుకోలేదు. అదే సమయంలో జనం కూడా తమకు నచ్చిన నాయకుడనో, నచ్చిన హీరో అనో, ఏదో సాధించారనో భారీ స్థాయిలో గుమికూడే పరిస్థితి కూడా కొనసాగుతోంది. కొద్ది రోజులకే, కొన్ని నెలల క్రితమే మనం చూసాం, ఆర్సీబీ ఐపీఎల్ కప్పు గెలిచిన తర్వాత బెంగళూరులో జరిగినటువంటి ర్యాలీలో తొక్కిసలాట, ప్రాణాలు కోల్పోవడం. ఇప్పుడు విజయ్ సభలో, ఇది విజయ్ సభలో ఇది మొదటిసారి కాదు. ఇప్పటివరకు విజయ్ అనేక సభల్లో పలు ప్రమాదాలు జరిగాయి, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అయినా జనం భారీగా గుమికూడుతున్నారు. నిన్న ఆ రోడ్ షో సందర్భంగా రోడ్డు మీద ఆయన మాట్లాడుతున్నారు. ఆ సందర్భంలో సభా వేదికపై నుంచి, ఆయన ఉన్న వాహనం పై నుంచి మాట్లాడుతూ ఒక బాలిక చిన్నారి తప్పిపోయారు అనేటువంటి ప్రచారం ఆయన ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన చేయగానే ఒక్కసారిగా కలకలం రేగింది, తొక్కిసలాట జరిగింది. మొత్తం 4 పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయే ప్రమాదం దాపురించింది. చాలా విషాదకరమైనటువంటి ఘటన. ఇక తర్వాత మనం ఆంధ్రప్రభ పత్రికలో మనం చూద్దాం. ఈరోజు ఆంధ్రప్రభ పత్రికలో మిగిలినటువంటి కథనాల్లో బిఎస్ఎన్ఎల్ స్వదేశీ 4G దేశవ్యాప్తంగా సేవల విస్తరణ. ఇంకా మనం స్వదేశీ 4G దగ్గరే ఉన్నాం. చైనా 6Gలో ఉంది. ప్రపంచంలో అన్ని దేశాలు దాదాపుగా 5G వైపు వెళ్ళిపోయాయి. మనకన్నా వెనుకబడిన కొన్ని దేశాలు ఇంకా 4G ఆ స్థాయిలో ఉండొచ్చు, కానీ అన్ని దేశాలు దాదాపు 5G వైపు వెళ్ళాయి. కానీ 4G సర్వీసులు స్వదేశంలో తయారు చేసుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగిన దేశాల్లో 4వ స్థానంలో ఉన్నాం అని, 5వ స్థానంలో చేరాం అని గొప్పలు చెప్పుకునే పరిస్థితికి ఉన్నాం. కానీ ప్రపంచం 6G వైపు వెళ్తోంది. ఇంకా మనం పరుగులు పెట్టాలి. మనం ఇంకా తాబేలు నడకలో ఉన్నాం. చెప్పినవన్నీ చేస్తున్నాం. super6 manifesto హామీలే అజెండా, మాట నిలబెట్టుకున్నాం. super6 హామీల గురించి ప్రభుత్వం ఎందుకని ఇంత ఆతృత పడుతుందో అర్థం కాదు. super6లో 6 హామీలు అమలు చేయాల్సి ఉంటే ఇంకా 2 హామీలు ఊసే లేదు. అందులో ఒకటి నిరుద్యోగ భృతి, రెండోది ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలి అంటూ అచ్చెన్నాయుడు స్వయంగా మాట్లాడిన మాటలు మనం అందరం విన్నాం. అయితే 6లో 4 అమలు చేసి అది ఎంత మేరకు అమలు చేశారు, ఎంతమందికి అందింది, అందులో ఎన్ని కొర్రీలు వేశారు అన్నీ పక్కన పెడితే 4 అమలు చేసి 2 అమలు చేయకుండానే అమలైపోయింది, super6 super hit అని చెప్పుకోవడం వెనక అసలు లక్ష్యం ఏంటి అన్నది చాలా ఆసక్తికరం. ప్రభుత్వం ఎందుకని ఇలా 4 మాత్రమే అమలు చేసి, అంటే 6కి 4 అంటే దాదాపుగా 65% వరకు హామీలు అమలు చేశారు. మరి 65% అమలు చేసి సరిపెట్టుకుందాం అనుకుంటున్నారా, ఇంకా చాలు అనుకుంటున్నారా, మనం అన్నీ ఇచ్చేసామని చెప్పడం వెనక ఇక ఏమి ఇవ్వదలుచుకోలేదు అనే ఆలోచన ఏమైనా ఉందా అనే అనుమానం కలుగుతుంది. దీంతో మరి ప్రభుత్వం పదే పదే ఈ అంశాన్ని ఆఖరికి అసెంబ్లీలో కూడా super6 super hit, super హిట్టే కాదు సూపర్ డూపర్ హిట్ అని కూడా చెప్పుకునే వరకు వెళ్తున్నారంటే, నిన్న అసెంబ్లీలో ఈ అంశం మీద జరిగిన చర్చలు అయితే ఎంత విడ్డూరమైనటువంటి వాదనలంటే, స్త్రీ శక్తి పథకం free బస్సు వచ్చిన తర్వాతే కుటుంబాల్లో సంబంధాలు మెరుగుపడ్డాయంట, పిల్లలు ఒకరినొకరు చూసుకునే అవకాశం వచ్చిందంట, మహిళలు తమ తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళగలిగే అవకాశం ఈ పథకం ద్వారా దక్కించుకున్నారంట. ఎంత విడ్డూరమైనటువంటి వాదన. అంతకుముందు అసలు ఎవరు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడం లేదని, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య అనుబంధాలన్నీ తెగిపోయాయని, ఇప్పుడే మళ్ళీ పునరుద్ధరించారని ఎట్టెట్ట అంటే అసలు ఒక హద్దు పద్దు లేనటువంటి రీతినమాట. సంక్రాంతికి Chandrababu నాయుడు నారావారిపల్లికి వెళ్ళిన తర్వాతే అందరూ సొంత ఇళ్ళకి వెళ్ళడం నేర్చుకున్నారు అని గతంలో చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాతే జనం ఇళ్ళకెళ్తున్నారు, జనం బస్సులు ఎక్కుతున్నారు, జనం ఒకరినొకరు చూసుకుంటున్నారు. ఇలాంటి ఈ అతిశయోక్తులేంటో అంతుపట్టదు. ఇక విజయసభ తర్వాత ఆటో డ్రైవర్లకి 4వ తారీఖున ఇస్తున్నారు. 2వ తారీఖు సెలవు కాబట్టి 4న ఈ వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయల సాయం 2,90,000 మందికి అందించబోతున్నట్టుగా ప్రకటించారు. ఇక ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల జీతాలు, పెన్షన్లు పెంచాలి అంటూ నిన్న అసెంబ్లీలో ఈ సభ్యులకు సంబంధించినటువంటి సదుపాయాల కమిటీ సిఫార్సు చేసింది. దానికి సంబంధించి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో, వంక రవీంద్రనాథ్ మండల్లో రిపోర్టులు ప్రవేశపెట్టారు. మరిన్ని మెరుగైన సదుపాయాలు కల్పించాలి, ఎమ్మెల్యేలకి 2016 తర్వాత జీతాలు పెరగలేదు కాబట్టి ఖచ్చితంగా పెంచాలి అంటూ కోరారు. ఇతర కొన్ని సదుపాయాలు, పెన్షన్లు అన్నింటినీ కూడా వాళ్ళు ప్రతిపాదించారు. మరి ఎమ్మెల్యేల జీతాలు పెంచాలి అంటూ అసెంబ్లీలో ఈ సదుపాయాల కమిటీ రిపోర్ట్ని ఏకగ్రీవంగా ఆమోదించినప్పుడు మరి ఉద్యోగుల జీతాలు పెంచాలి, కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు పెంచాలి, అవుట్సోర్సింగ్ సిబ్బంది జీతాలు పెంచాలి అని కూడా ప్రభుత్వానికి ఉండాలి కదా.
ఎమ్మెల్యేల కన్నా నామమాత్రపు జీతాలతో నామమాత్రంగా ఉన్నటువంటి వాళ్ళ ఉద్ధరణ ముఖ్యం కదా, అడుగునున్నటువంటి వాళ్ళ ఉద్ధరణ ముందు కదా. వాళ్ళని కాదని అసలు ఉద్యోగులు పిఆర్సీ, డిఏ, ఐఆర్ ఏదీ పట్టించుకోకుండా ముందు ఎమ్మెల్యేల జీతాలు పెంచేసేయాలి అనే ఆతృత, ఆసక్తి, తమ జీతాలని తామే పెంచుకునే వెసులుబాటు ఉంది కాబట్టి అందుకనుగుణంగా నిర్ణయాలు. ఇక గుంటూరులో పానీపూరిపై నిషేధం. గుంటూరులో కలరా, డయేరియా ఒకటి కాదు అనేక అనేక రకాల సమస్యలు ప్రబలుతున్నాయి. అందుకు ప్రధానమైనటువంటి కారణం సురక్షితమైనటువంటి తాగునీరును అందించలేకపోవడం. ఇప్పటికీ ఇన్నేళ్ల తర్వాత మనం ప్రపంచంలో 4వ ఆర్థిక వ్యవస్థకి వెళ్ళాం, త్వరలో 3కి వెళ్ళిపోతాం, వికసిత భారత్, స్వర్ణాంధ్ర నినాదాలు ఇవన్నీ. ఆచరణేమో తాగునీరు సక్రమంగా అందించలేక డయేరియా, కలరా, మర్చిపోయినటువంటి కలరా లాంటి వ్యాధులు సోకి జనం మళ్ళీ ఆసుపత్రులు పాలు కావాల్సిన పరిస్థితి వస్తుంటే పానీపూరి వంటివి నిషేధించుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇక పోటెత్తిన కృష్ణా గోదావరి ప్రాజెక్టుల్లోకి భారీగా వరద. తెలంగాణ ప్రాంతాల్లో ఎగువన భారీగా కురిసినటువంటి వర్షాలతో అటు గోదావరి ఇటు కృష్ణా రెండు నదులు ఉప్పొంగుతున్నాయి. మళ్ళీ కృష్ణానది 1వ ప్రమాద హెచ్చరిక స్థాయిని దాటి ప్రవహిస్తుంది. గోదావరిలో వరద ప్రవాహం భారీగా పెరుగుతుంది. వాస్తవానికి సెప్టెంబర్ ఆఖరిలో ఇలాంటి గోదావరికి వరద ఉధృతి చాలా అరుదు. కృష్ణానదిలో సెప్టెంబర్లో కూడా వరదలు వస్తుంటాయి, కానీ గోదావరిలో జూన్, జూలై, ఆగస్టు మాసాల్లోనే వరదలు. కానీ ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్లో అడుగు పెడుతున్న వేళ కూడా ఈసారి అనూహ్యంగా జూన్, జూలై మాసాల్లో వర్షాలు కురవకుండా ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈసారి వరదలు ఇప్పుడు గోదావరిలో కూడా పొంగుతున్నాయి. 2000 కోట్లతో అమరావతికి రైల్వే లైన్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం సానుకూలం ఇప్పుడు ప్రతిపాదించారు. ఇంకా ఆచరణ మొదలు కాలేదు, ఎప్పుడవుద్దో చూడాలి. సినీ రాజధాని బెజవాడ, చాలా విచిత్రం. సినీ రాజధాని బెజవాడ ఎట్టయింది? సినిమా షూటింగ్లు జరుగుతున్నాయా? సినిమా స్టూడియోలు ఉన్నాయా? సినిమా ఏర్పాట్లైనా చేశారా? నిన్న విజయవాడ ఉత్సవంలో బాలకృష్ణ కామెంట్. తిరుమలలో నేడు గరుడ వాహన సేవ, 3 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా. తిరుమలలో ఇప్పటి వరకు భారీగా భక్తులు వస్తున్నటువంటి వేళ సదుపాయాలు సక్రమంగా లేక అనేక రకాల అపశృతులు దొర్లుతున్నాయి. మనం చూసాం గతంలో జనవరి నెలలో జరిగినటువంటి ఘటనలు. ఈసారి భారీ సంఖ్యలో గరుడ వాహన సేవకు వస్తారు కాబట్టి ఎటువంటి అపశృతులు రాకుండా తగిన ఏర్పాట్లు టీటీడీ చేయాలని ఆశిద్దాం. ఇటీవల అనుభవాలతో కొంచెం జాగ్రత్తగా పగడ్బందీగా సాగుతారని కోరుకుందాం. ఇక కష్టాల్లో ఉన్నారు, ఆపన్నహస్తం అందిద్దాం, పార్టీ శ్రేణులకు pawan kalyan పిలుపు. హైదరాబాద్లో ఒక్కసారిగా మూసీ నది వరద పొంగిన తర్వాత అనేక మంది నిరాశ్రయులయ్యారు, వాళ్ళందరినీ ఆదుకుందామంటూ జనసేన పిలుపు. మూసీ విశ్వరూపం కారణంగా ఇది జరిగింది. జీడిపికి టారిఫ్ల దెబ్బ, భారత వృద్ధికి యుఎస్ సుంకాల ముప్పు, ఎగుమతులు విదేశీ పెట్టుబడులపైన ప్రభావం, ద్రవ్యోల్బణం అదుపులోనే ఉండొచ్చు, క్రిసిల్ రిపోర్ట్ అనమాట.
ఇండియా ఎక్కడో భారీగా జీడిపి అంచనాలు వేశారు, కానీ అమెరికా వెనక నుంచి తవ్వుతున్నటువంటి గోతులతో అంచనాలు అందుకోలేము అన్నట్టుగా లేటెస్ట్ రిపోర్ట్స్. పదవులు పట్టుకుని వేలాడే వృద్ధుల వల్లే సమస్యలు. అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా ట్రంప్ను ట్రోల్ చేశారంటూ ఎక్స్లో హ్యాష్ ట్యాగ్. షహబాజ్ ప్రేలాపనలకు భారత్ ధీటైన జవాబు. ఐక్యరాజ్యసమితి వేదికగా పాక్కు మరోసారి భంగపాటు. వాంగ్చుక్ బిగిస్తున్న ఉచ్చు, పాక్తో సంబంధాలపై లోతుగా విచారణ. వాంగ్చుక్ చాలా దేశంలోనే అత్యంత ఆదర్శనీయుడు అన్నట్టుగా నిన్న మొన్నటి వరకు కొనియాడారు. కానీ ఆయన నేతృత్వంలో ఒక భారీ ఉద్యమం జరిగి కేంద్ర ప్రభుత్వం మోదీ ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రజలు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిన తర్వాత ఆయన ఒక దేశద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నాలు ముమ్మరమవుతున్నాయి. మీరైనా నేనైనా ఎప్పుడైనా ఇలా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఉన్నారు, ప్రభుత్వం పలానా వాళ్ళని అణిచివేయాలి అనుకుంటే ఎట్టయినా చేస్తారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇటీవల ఒకటి బాగా ట్రెండింగ్లోకి వచ్చింది. శ్రీకృష్ణదేవరాయలు హత్య చేసావని ఒకళ్ళ మీద కేసు పెట్టారంట. అదేంటి నేను శ్రీకృష్ణదేవరాయలు హత్య చేయడం ఏంటి అని ఆయన అన్నాడంట. అంటే నువ్వు ముందు హత్య చేసావో లేదో ముందు నిరూపించుకో అని కోర్టులో కేసు పెట్టి తోసేస్తారు. అంటే ప్రభుత్వాలు అనుకుంటే ఎంతగా వెళ్తాయో ఇదొక ఉదాహరణ అన్నట్టుగా. ఇక సాక్షి పత్రికలో చూద్దాం. చూడండి, పోలీస్ బలుపుపై హైకోర్టు ఫైర్. గుంటూరు ఎస్పీని పిలిపించి mangalagiri సిఐపై కేసుకు ఆదేశం. విధుల్లో ఉన్న హైకోర్టు డ్రైవర్ లక్ష్మీనారాయణపై సిఐ తీవ్రంగా దాడి. mangalagiri, గుంటూరు జిల్లా పోలీసులు ఎలా రెచ్చిపోతున్నారో వరుస వివాదాలు చాటుతున్నాయి. 3 రోజులైంది సవేందర్ రెడ్డి అనేటువంటి ఒక ysrcp సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద గంజాయి కేసు పెట్టి, వాస్తవానికి మీరైనా నేనైనా నేరం చేస్తే, తప్పు చేస్తే, తప్పు చేసిన కేసు పెడితే జనం హర్షిస్తారు. తప్పు చేయకపోయినా లేని గంజాయి కేసులో ఇరికించి మరింతగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేసి పోలీసులు అబాస్పాలయ్యారు. కేసు ఇప్పుడు సిబిఐ చేతుల్లోకి వెళ్ళింది. వెంటనే మళ్ళీ mangalagiri సిఐ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఇటీవల అనేక వివాదాల్లో ఆయన పేరు వినిపిస్తోంది. ఏకంగా హైకోర్టు సంబంధించినటువంటి వాహనంలో జడ్జిల దగ్గరికి వెళ్లాల్సినటువంటి ఫైల్స్ తీసుకెళ్తున్న వాహనాన్ని అడ్డుకుని నేను కోర్టుకు వెళ్ళాలి అని చెప్పినటువంటి డ్రైవర్ మీద దాడి చేసి అతన్ని ఏకంగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి వేధించినటువంటి దాని మీద హైకోర్టు సీరియస్ అయ్యింది. అతని మీద సిఐ మీద నేరుగా కేసు పెట్టి ఎస్పీని పిలిచి హైకోర్టులో చీవాట్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఎలాంటి తీరుతో పోలీసు యంత్రాంగం ఉందో చూడండి. పోలీసు యంత్రాంగం ప్రభుత్వానికి సానుకూలంగా ప్రభుత్వ పెద్దల కళ్ళల్లో ఆనందం చూడగలిగితే చాలు అన్నట్టుగా రెచ్చిపోతున్నారు. ఇక్కడ నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో నారా లోకేష్ ఆయన మాట వింటే చాలు అని ఆ సీఐ రెచ్చిపోతున్నట్టుగా ఇదొక ఉదంతం. వెళ్తున్నటువంటి ఓమినీ వ్యాన్ని అడ్డుకుని హైకోర్టు డ్రైవర్ మీద దాడికి పూనుకునేటంత వరకు వచ్చిందంటే పోలీసులు ఎంత యథేచ్ఛగా రెచ్చిపోతున్నారో. హైకోర్టు సంబంధించిన ఫైల్స్ ఉన్న వాహనాన్నే అడ్డుకుని డ్రైవర్ని వేధించారంటే ఇక సామాన్య జనాలతో 2 వీలర్లు 4 వీలర్లు నడుపుతున్నటువంటి వాళ్ళతో ఇంకెంత దురుసుగా ప్రవర్తించుంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ సిఐ తీరు ఎట్టా ఉంటుందో ఇట్టే అర్థమవుతుంది. మరి ఇతని మీద కేసు పెట్టారు, ఏమవుతుందో చూడాలి. తమిళనాడులో ఘోరం అనేటువంటి కథనం ఇక్కడ మనం చూడొచ్చు. ఉద్యోగులపై చిన్న చూపు ఎందుకంటూ ఉద్యోగ సంఘాల ఆందోళన, తీరం దాటిన వాయుగుండం. ఇక సరిహద్దుల్లో అనంత శస్త్రగర్జన, 30,000 కోట్ల ప్రాజెక్టుకు రక్షణ శాఖ పచ్చ జెండా. రక్షణ శాఖ బడ్జెట్ ఎంత పెరిగితే అంత దేశం అవస్థల్లో పడుతుంది. ఎప్పుడైనా సరే చుట్టూ మనకి రక్షణ శాఖ అంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి లేకుండా సానుకూల సామరస్య వాతావరణం ఉండడమే ఏ దేశానికైనా శ్రేయస్కరం. కానీ ఇటీవల భారతదేశ రక్షణ బడ్జెట్ అంచెలంచెలుగా పెంచుకుపోతున్నారు. ఇది ఎక్కడ పోద్దో తెలియదు. ఈ పెరుగుతున్నటువంటి రక్షణ బడ్జెట్ ఎప్పుడైనా దేశానికి ఆర్థికంగా భారమే. రక్షణ శాఖ ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుందంటే ఏ విద్యా వైద్య శాఖ లాంటివి కోత పడుతున్నట్టే. సామాన్య జనానికి విద్యా వైద్యం అందించకుండా సరిహద్దుల్లో భద్రత కట్టుదిట్టం చేసాం అని చెప్పుకుంటే ఎవరికి ప్రయోజనం? ఆ రక్షణ శాఖ పేరుతో ఆయుధాల కొనుగోళ్లలో ఆయుధాల వ్యాపారులకు లాభం. కానీ అందరూ ఆరోగ్యం అందక, విద్య లేక ఎన్ని రకాలుగా అవస్థలు పడతారో మనం చూడొచ్చు. అనేక దేశాల అనుభవాలు ఉన్నాయి. super6ను సూపర్గా అమలు చేసేసాం. పిహెచ్సి వైద్యుల సమ్మె బాట, సోమవారం నుంచి విధుల బహిష్కరణ, వచ్చే నెల 2న చలో విజయవాడ, 3 నుంచి ఆమరణ దీక్షలు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క తరగతి ఆందోళనలకి అప్పుడే ఏడాదిన్నర. సహజంగా ఏదైనా ప్రభుత్వం ఎన్నికల్లో ముందు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, హామీలు నెరవేర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వివిధ సంఘాలు రోడ్డెక్కుతుంటాయి. ఎన్నికల ఏడాది ఆందోళన పర్వం నడుస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈసారి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఏడాది నాటి నుంచే రకరకాల నిరసనలు, అనేక ఉద్యమాలు, అనేక అనేక ఉద్రిక్తతలు చాలా తీవ్ర స్థాయిలో సాగుతున్నాయి. ఇప్పుడు పిహెచ్సి వైద్యుల వంతు వచ్చింది. ఇక మౌనం వీడలేదు, నోరు పెగల్లేదు, సైలెన్స్ గంభీరా. చిరంజీవిని ఎవడు అంటూ పూచిక పుల్లలా తీసివేస్తూ బాలకృష్ణ తూలనాడినా స్పందించరా? జనసేన నిజంగా ఆ పార్టీ ఎందుకని మరి తన సొంత అన్నయ్యని pawan kalyan అన్నయ్యని అంతగా కించపరిచినా ప్రస్తావించట్లేదో ఎవరికీ అర్థం కాదు. అయితే జనసేనకి లేని నొప్పి సాక్షికి ఎందుకు అన్నట్టుగా ఇది కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే వాస్తవానికి జనసేన పార్టీ వాళ్ళు చిరంజీవిని అసెంబ్లీ వేదికగా అవసరం లేని చోట అన్యాయంగా ప్రస్తావించి కించపరిచిన మౌనంగా ఉన్నారు. ఇది జనసేన పార్టీ మీద అనేక రకాల అనుమానాలకి అపోహలకి తావిచ్చేటువంటి ఘటన. అయినా కానీ సాక్షి ఈ వ్యవహారాన్ని మరింత ఎగదోయాలి, చిరంజీవి విషయంలో pawan kalyan మౌనంగా ఉన్నారనేటువంటి విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి అని ప్రయత్నం చేస్తుంది. వాస్తవానికి pawan kalyan తీరు మీద జనసేన పార్టీలోనే చాలా మందిలో అసంతృప్తి ఉంది. అక్కడ సభలో బీజేపీ నాయకుడు కామినేని శ్రీనివాస్ చిరంజీవి పేరును ప్రస్తావించి చిరంజీవికి కొంత ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే చిరంజీవి వల్లే ఆ రోజు అంతా జరిగింది, చివరికి జగన్మోహన్ రెడ్డి కూడా దిగొచ్చారు అన్నట్టుగా ఎలివేషన్ ఇస్తే వెంటనే దాన్ని తూనాబొడ్డు అన్నట్టుగా బాలకృష్ణ తీసి పారేసినటువంటి తీరు కనీసం జనసేన స్పందించి ఉండాల్సింది. చిరంజీవినే కాదు, జనసేన పార్టీ మంత్రి కందుల దుర్గేష్ను కూడా అదే ప్రసంగంలో బాలకృష్ణ చాలా సీరియస్గా హెచ్చరించారు. మరి అలాంటి ఘటన మీదైనా జనసేన స్పందించాల్సి ఉంటే సైలెంట్గా మౌనంగా ఉండిపోయింది. దాన్ని ys jagan అందరినీ గౌరవించారంటూ ఆర్ నారాయణమూర్తి నిన్న వివరణ ఇచ్చారు. అదే సమయంలో ప్యాకేజ్ స్టార్ అన్నది నిజమేనేమో, ఇందుకేనేమో, ఏమన్నా పడి ఉండడానికేనేమో అన్నట్టుగా కె నాగేశ్వర్ చేసినటువంటి కామెంట్ని ఇక్కడ ప్రస్తావించారు. అడ్డగోలు అబద్ధాలు, డైవర్షన్ రాజకీయాలుగా మొత్తం అసెంబ్లీ నిర్వహించారు అన్నట్టు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. వర్షాకాల సమావేశాలకు సంబంధించిన కథనాన్ని మనం సాక్షిలో చూడొచ్చు. ఇక చెప్పాం, చేసి చూపిస్తున్నాం, ఎన్ని చేశారో ఎన్ని చేశారో ఎన్ని అయిపోయినాయి అని మీరు చెప్తున్నారో చాలా విడ్డూరం. విద్యుత్ ఛార్జీల్లో భారీ ఊరట, ఇక ట్రూ డౌన్. వైసీపీ హయాంలో అడ్డగోలుగా కొనుగోళ్లు, వాటిని కట్టడి చేసిన కూటమి ప్రభుత్వం త్వరలో మరొక 1059 కోట్లు ట్రూ డౌన్. నిన్న మొన్నటి వరకు జీఎస్టీ డౌన్ అయ్యింది, జీఎస్టీ స్లాబులు మారాయి, భారీగా జీఎస్టీలో ఉపశమనం దక్కబోతుంది, ఇక ధరలన్నీ తగ్గిపోతాయి, అదొక మరొక స్వతంత్ర ఫలితం అన్నట్టుగా దక్కబోతుంది జనానికి, ఎంతో ఉపశమనం అని మనం పత్రికల్లో కథనాలు, వ్యాసాలు, విశ్లేషణలు అనేకం అనేకం చూసాం. నిజంగా జీఎస్టీ తగ్గిందా? జీఎస్టీలో ఉపశమనం వచ్చిందా? జీఎస్టీ ద్వారా ప్రజలకి మేలు జరిగిందా? ఆఖరికి అంత పెద్ద పొడవు ఉపన్యాసం చేసి అసెంబ్లీలో మొత్తం మోదీకి భజన చేసినటువంటి Chandrababu కు సంబంధించిన హెరిటేజ్ పాల ధర కూడా తగ్గలేదు. పాలు మీద పెరుగు మీద జీఎస్టీ తగ్గిపోయింది, ఇదిగో ఇంత శాతానికి వచ్చేసిందని పుంకాను పుంకాలుగా ఉపన్యాసాలు ఇచ్చినటువంటి నాయకుడి కంపెనీ ప్రొడక్ట్స్లో కూడా ఏమాత్రం తగ్గుదల లేదు. ఇంకా ప్రజలకి ఎక్కడా రిలీఫ్ దక్కినట్టు? ఇప్పుడు ఇది కూడా అంతే, ట్రూ డౌన్. కరెంట్ ఛార్జీలు తగ్గిపోతాయట 900 కోట్లు నవంబర్ బిల్లు నుంచి. నిజంగా తగ్గుతాయా? నవంబర్ డిసెంబర్లో చలికాలం వచ్చిన తర్వాత అనివార్యంగా జనం విద్యుత్ వినియోగం తగ్గుద్ది. విద్యుత్ వినియోగం తగ్గినప్పుడు బిల్లు ఎంతో కొంత తగ్గుద్ది. ఆ బిల్లు తగ్గడాన్నే మొత్తం తగ్గిపోయింది అని చెప్పే ప్రయత్నం చేస్తారా? ఒకవైపు ఏమో ట్రూ డౌన్ అంటూ ఒక ఈ తగ్గించే ప్రతిపాదన చేస్తున్నారు, రెండో వైపు జనం నడ్డి విరిచేదానికి మరొక 16,000 కోట్ల రూపాయలకి వడ్డనకి రంగం కూడా సిద్ధం చేశారు. వచ్చే ఏప్రిల్ నుంచి మళ్ళీ మోత మోగించేదానికి ఈ ప్రభుత్వం ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు కూడా పంపింది. మరి అట్లా అప్పుడు ప్రతిపాదనలు పంపడం ఎందుకు? ఇప్పుడు ఏదో తగ్గించామని భుజాలు చరుచుకోవడం ఎందుకు? అసలు ఆ ముందు ఆ ప్రతిపాదనలు పంపించకుండా ఉంటే ఈ తగ్గుదల ఉన్నా లేకున్నా జనానికి ఉపశమనం వస్తుంది కదా.
నాలుగున ఆటో డ్రైవర్లకి వాహన సేవ, త్వరలో BSNL 5G సేవలు త్వరలో. మనం దాదాపు ఇంకో 4-5 ఏళ్ల పాటు ఇదే మాట వినాలేమో, ఎందుకంటే అందరూ 6G వైపు వెళ్తుంటే BSNL ఇప్పుడు 4Gకి వచ్చి చాలా ఘనతగా చెప్పుకునే పరిస్థితుల్లో ఉన్నాయి. మళ్ళీ విద్యుత్ ఛార్జీలు తగ్గిపోతున్నాయి ఈనాడు ఆంధ్రజ్యోతి. పెరిగినప్పుడు మాత్రం వీళ్ళు రాయలేదు. గడిచిన Chandrababu పాలనలో ఈ ఏడాదిన్నరలోనే ఏకంగా సుమారు 18,000 కోట్ల రూపాయల వరకు జనాల మీద వడ్డన విధించారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అది జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటి వడ్డింపు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. గత ఏడాది అక్టోబర్లో పెంచారు, జనవరిలో పెంచారు, మొన్నటికి మొన్న పెంచారు. 3 సార్లు ఈ ట్రూ అప్ ఛార్జీల భారం, FEPCAల ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు ఆ పెంచుతున్నప్పుడు ఎన్నడూ రాయనటువంటి ఈనాడు జ్యోతి ఇప్పుడు తగ్గించారు, తగ్గిస్తాం అని మాట, తగ్గించారు కాదు తగ్గిస్తాం అని మాట రాగానే ఇంకేముంది, తగ్గిపోయింది, జనానికి చాలా రిలీఫ్ వచ్చేసింది అన్నట్టుగా కథనాలు ఇక్కడ మనం చూడొచ్చు. జల సమాధి చేస్తామంటే ఊరుకోం, అరణ్య గర్జన సభలో సిపిఎం నాయకుడు మొత్తం వేలాదిగా, మొత్తం ఒక్క పత్రిక కూడా రాయలేదు. ఆంధ్రప్రదేశ్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు భారీ సంఖ్యలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నారు. వేలాది జనం ప్రభుత్వ తీరుకి హైడ్రో పవర్ ప్రాజెక్టుల పేరుతో అదానీకి నవయుగ అంటే ఈనాడు కిరణ్ బంధువుల సంస్థ నవయుగాకి ఏజెన్సీ భూములు, మన్యం భూములు కట్టబెట్టుతున్న దానికి నిరసనగా భారీ ఉద్యమం కొనసాగిస్తున్నారు. వాస్తవానికి ఏజెన్సీలో షెడ్యూల్ 5, షెడ్యూల్ 6 ప్రకారంగా అనేక రకాల నిబంధనలు ఉంటాయి. పేసా చట్టం ఉంటుంది, గ్రామ సభలే అంతిమ అధికారం. అలాంటివేమీ లెక్కలే చేయకుండా వాటన్నిటినీ తుంగలో తొక్కి Chandrababu ప్రభుత్వం గిరిజన భూముల్ని కార్పొరేట్లకు కట్టబెట్టే ప్రయత్నంలో ఉంది. దాని మీద చాలా పెద్ద ఉద్యమం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరు జిల్లాలో జరుగుతోంది. తర్వాత విశాఖ ఉక్కును సమాధి చేసి మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణమా, కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలంటూ మండల్లో పీడీఎఫ్ నాయకుడు డిమాండ్, బ్రిక్స్లో సభ్యత్వానికి పాలస్తీనా దరఖాస్తు, మూసీ మహోగ్రరూపం, ఉభయ సభలు నిరవధిక వాయిదా, కూటమిలో లుకలుకలు వెల్లడి, మండల్లో సర్కారును నిలదీసిన వైసీపీ, ప్రజా సమస్యలపై పీడీఎఫ్ ధ్వజం. ఇవి ఈరోజు ప్రజాశక్తి పత్రికలో వచ్చిన కథనాలు. ఇక మిగిలినటువంటి లోపల పేజీలో వచ్చినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ కథనం ఏంటంటే, విశాఖకు యాక్సెంచర్ వచ్చేస్తుంది. 3 రోజుల క్రితం ఆంధ్రజ్యోతి పత్రికలో బ్యానర్ ఐటమ్గా మెయిన్ పేజీలో వచ్చినటువంటి కథనం ఇది. బాగా దిగ్గజ సంస్థ వచ్చేస్తుంది, IT సంస్థ ద్వారా వేలాది ఉద్యోగాలు వస్తాయి, 12,000 ఉద్యోగాలు కల్పిస్తామని ఆ సంస్థ హామీ ఇచ్చింది. ఇది ఈ పత్రిక రాసిన కథనం. అదే పత్రికలో ఈరోజు చూడండి, మొన్నేమో 12,000 ఉద్యోగాలు కల్పిస్తామని యాక్సెంచర్ చెప్పింది అన్నట్టుగా వచ్చిన ఆంధ్రజ్యోతి పత్రికలోనే ఈరోజు వచ్చినటువంటి మరొక ఇంట్రెస్టింగ్ కథనం ఏంటంటే, 3 నెలల్లో 11,000 ఉద్యోగాలు కోత.
ఆ సంస్థ ఒకవైపు ఉద్యోగాలు కోతేసే పనిలో ఉంది, ఉద్యోగుల్ని ఇంటికి పంపించే ప్రయత్నంలో ఉంది. ఇక ఇప్పటికే 11,000 మందిని పంపించేశారు. రాబోయే రోజుల్లో మరింతగా తగ్గించబోతున్నారు. భవిష్యత్తులో మరిన్ని తొలగింపులు ఉంటాయని ఆ సంస్థ చెప్పింది. యాక్సెంచర్ అనే సంస్థలో, ఒక దిగ్గజ సంస్థగా ఆంధ్రజ్యోతి రాసినటువంటి సంస్థలో ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ వేగంగా సాగుతోంది. ఒకవైపు ఏమో ఉద్యోగుల్ని తొలగించేస్తుంటే మరోవైపు ఉద్యోగాలు 12,000 ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు అన్నట్టుగా రాస్తున్నారంటే ఎంత విడ్డూరం చూడండి. అదే పత్రికలో 3 రోజుల వ్యవధిలో వచ్చినటువంటి 2 కథనాల్లో ఎంత వైరుధ్యం ఉందో మనకి ఇట్టే అర్థమవుతుంది. ఒకవైపు ఏమో ఉద్యోగాలు తొలగించేస్తుంటారు, రెండో వైపు ఏమో ఉద్యోగాలు. సహజంగా కంపెనీలు విస్తరణల కోసం అనేక బ్రాంచ్లు పెడతాయి, కానీ ఉద్యోగాలు మాత్రం ఆ రీతిలో అదే స్థాయిలో అదే మోతాదులో ఉంటాయి అనే భ్రమ కల్పించడం మాత్రం ఈ కథనాల్లో మనం చూడొచ్చు. ఆ సంస్థ ఉద్యోగాలు తొలగించే పనిలో ఉంది. రహదారి అభివృద్ధిలో జాప్యంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సిఎస్కి, చీఫ్ సెక్రటరీకి కోర్టు నోటీసులు ఇచ్చిందండి. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు పరిస్థితి ఎట్లా ఉందో, రోడ్ల నిర్మాణంలో ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో, రోడ్లు అన్నీ పూర్తి చేస్తున్నాం, గోతులు లేని గుంతలు లేని రోడ్లను మొన్నటి సంక్రాంతి నాటికే అందిస్తాం అంటూ Chandrababu చేసినటువంటి ప్రచారం ఎంత డొల్లతనమో ఈ తాజా ఉదాహరణ మనకి స్పష్టం చేస్తుంది. చూడండి, అనకాపల్లి జిల్లాలోని భీమిలి నర్సీపట్నం బిఎన్ రహదారి అభివృద్ధి పనులపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శులకి చోడవరం 9వ అదనపు జిల్లా జడ్జి శనివారం నోటీసులు జారీ చేసింది. వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలని సిఎస్ను ఆదేశించింది. తదుపరి విచారణ నవంబర్ 15కి వాయిదా వేసింది. గుత్తేదారు 2021 నుంచి నేటికి రోడ్డు అభివృద్ధి చేయలేదంటూ స్థానిక బార్ అసోసియేషన్ సభ్యులు కొంతమంది కలిసి కోర్టులో వేర్వేరుగా పిటిషన్లు వేశారు. 2021లో కాంట్రాక్ట్ అప్పగిస్తే 2025 4 ఏళ్ల తర్వాత కూడా రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో ఏకంగా ఇప్పుడు చీఫ్ సెక్రటరీ కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందాక మనం మాట్లాడుకున్నాం, బాలకృష్ణ చేసినటువంటి కామెంట్స్ విషయంలో జనసేన పార్టీ మౌనంగా ఉంది, మాట్లాడితే ఏమవుతుందోనని అనుకుంటుంది అనుకున్నాం కదా. దానికి ఇదొక ఆశ్చర్యకరమైనటువంటి ఉదాహరణ. చూడండి, నా వ్యాఖ్యలు అపార్థానికి దారితీసే అసెంబ్లీలో రికార్డుని తొలగించండి కామినేని శ్రీనివాస్ కోరారు. బాగానే ఉంది, ఆయన మాటలు చాలా చాలా అనేక రకాల అర్థాలకు దారితీసే. ఎందుకంటే ఆయనే చెప్పారు, రఘురామకృష్ణరాజుని స్పీకర్ చైర్లో కూర్చుండగా మిమ్మల్ని గత ప్రభుత్వంలో పందిని వేలాడదీసినట్టు వేలాడదీశారు అన్నట్టుగా ఆయనే ఆ పోలికల్లో కూడా చాలా ఎబ్బెట్టుగా చేసుకొచ్చారు. అవన్నీ వైరల్ అయ్యాయి. ఆ సమయంలో స్పీకర్కు కామినేని శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు, తొలగిస్తామని స్పీకర్తో మాట్లాడి తొలగిస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఆంధ్రజ్యోతి రాసిందంటే బాలకృష్ణ వ్యాఖ్యల తొలగింపునకు నిర్ణయం. బాలకృష్ణ వ్యాఖ్యలు తొలగించాలని ఎవరు నిర్ణయం చేశారు?
ఆంధ్రజ్యోతి పత్రికలో రాసేశారు తొలగించాలని నిర్ణయం చేసినట్టు. ఎక్కడ మొత్తం కథనం అంతా చదివినా మొత్తం చూడండి, కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలను అసెంబ్లీ రికార్డు నుంచి తొలగించనున్న నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలకు స్పందిస్తూ ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను రికార్డుల్లో ఉంచాల్సిన అవసరం లేదని వాటిని తొలగించాలని నిర్ణయించారు. ఎవరు నిర్ణయించారు? ఎక్కడ ప్రకటించారు? ఆంధ్రజ్యోతి నిర్ణయించినట్టుగా కనిపిస్తుంది. ఎక్కడా నిర్ణయించినట్టు ఎటువంటి ప్రకటన రాలేదు, కానీ నిర్ణయించేశారు ఆంధ్రజ్యోతి రాసింది. పోనీ ఎవరు నిర్ణయించారు రాయాలి కదా. తొలగించాలని నిర్ణయించారు. తన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని ఎమ్మెల్యే కామినేని కోరడాన్ని జనసేన పార్టీ తరపున స్వాగతిస్తున్నట్టు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ శనివారం తెలిపారు. మరి కామినేని శ్రీనివాస్ కామెంట్స్ని ఆహ్వానిస్తున్నట్టు జనసేన చెప్పినప్పుడు బాలకృష్ణ వ్యాఖ్యల్ని ఖండించడానికి ఏమైంది? ఎందుకు ఖండించలేకపోయింది? ఎందుకని మౌనంగా ఉండిపోయింది? పైగా మౌనంగా ఉండిపోయిన జనసేన కనీసం వాటిని కూడా రికార్డులను తొలగించాలని కూడా డిమాండ్ చేయలేదా? కామినేని శ్రీనివాస్ కామెంట్స్ని ఆయనకు ఆయనే స్వయంగా రికార్డులను తొలగించాలని సభలో చెప్పిన తర్వాత బాలకృష్ణ వ్యాఖ్యలు కూడా తొలగించండి అనే మాట కూడా జనసేన పార్టీ మాట్లాడలేకపోయింది. కామినేని చేసిన కామెంట్స్కి ఆహ్వానిస్తూ స్వాగతిస్తూ బాలకృష్ణ కామెంట్స్ మీద మాత్రం నో కామెంట్ అన్నట్టుగా జనసేన పార్టీ మిగిలిపోయింది. ఎంత విడ్డూరమైనటువంటి వార్త చూడండి. అయినా సరే ఆంధ్రజ్యోతి మాత్రం నిర్ణయం చేశారు. ఎవరు నిర్ణయించారు? ఎక్కడ నిర్ణయించారు? ఎప్పుడు నిర్ణయించారు? ఎక్కడ ప్రకటన వచ్చింది? చాలా విడ్డూరం. కనీసం స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిర్ణయించారని, లేకుంటే ఆ సభ అలాంటి నిర్ణయం తీసుకుందని ఏదో ఒకటి ఉండాలి కదా. అస్పష్టంగా ఇలాంటి వార్త ఎందుకు రాస్తారంటే ఇప్పటికే మెగా ఫ్యాన్స్లో, జనసేనలో చాలా మందిలో బాలకృష్ణ కామెంట్స్ మీద తీవ్రమైనటువంటి ఆగ్రహం ఉంది. దాన్ని చల్లార్చడానికి లేని అంశాన్ని సృష్టించి అసెంబ్లీ వాయిదా పడిపోయింది. ఇప్పుడు ఇక్కడ తొలగించడమా లేదా అనేది నిర్ణయం చేసే అవకాశం కూడా లేదు. అయినా సరే నిర్ణయించారు అని అసెంబ్లీలో జరగనటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి ప్రస్తావించడం ఎంత విడ్డూరమైనటువంటి వ్యవహారమో ఇక్కడ మనం చూడొచ్చు. ఇక తోట చంద్రయ్య కుమారుడికి ఉద్యోగంపై వివాదం. Telugudesam పార్టీ కార్యకర్త రాజకీయ ప్రేరేపిత మర్డర్కే గురైనప్పుడు ఆయనకు ఉద్యోగం ఇచ్చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది చాలా చాలా ప్రమాదకర సంకేతం అంటూ ysrcp అడ్డు చెప్పింది. తీర్మానం లేకుండానే మండలి వాయిదా పడిపోయింది. ఇవి ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన ముఖ్యమైనటువంటి అంశాలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో రాత కోత వాత పేరుతో మనం విశ్లేషణ చేస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరంతా లైక్ చేస్తే ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యేదానికి ఛాన్స్ వస్తుంది. సహకరించండి. Thank you very much for watching.